దేవుణ్ణి మాత్రమే మనము స్తుతించాలి. దేవుడు మాత్రమే స్తుతి నొందదగిన వాడు. ఆయనకు మాత్రమే మరి ఘనత ప్రభావము చెల్లాలంటే ఈరోజు ఎవరికి కాదు, ఎవరికి, ఏ వ్యక్తికి ఎవరికి కూడా కాదు. దేవుడు హెచ్చిస్తూ ఉన్నాడంటే కేవలము ఆయన నామకీర్తి కోసమే హెచ్చిస్తూ ఉన్నాడు. నీకు మంచి ఉద్యోగం ఇచ్చి మంచి లైఫ్ సెటిల్మెంట్ ఇచ్చాడేమో, then you have to praise God. నువ్వు ఎక్కడ నిలబడ్డా దేవునికి సాక్షార్థమై బ్రతకాలి. కానీ లోకంతో కలిసిపోయి విచ్చలవిడిగా బ్రతకడము, వారిలాగా నువ్వు కూడా తయారైపోయి నువ్వు ఉండడము ఆయన చిత్తము కాదు. దేవుడు నిన్ను వారిని ప్రత్యేకపరిచాడు, వారి నుండి నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు చాలామందిని పిలుస్తాడు, కానీ కొంతమంది ఏర్పాటు చేసుకున్నాడు అంటే కారణం ఏంటంటే ఆ పిలుపుకి తగినట్టుగా జీవించినంత కాలం మనం ఏం చేయలేము. ఆ చూసిన లైఫ్లోకి మనం వెళ్ళలేము. అందరికీ తెలుసు, మత్తయి సువార్త 22వ అధ్యాయములో గొప్ప వివాహ మరి వెడ్డింగ్ ఫీస్ట్ అని రాయబడి ఉంటుంది. ఆ యొక్క వేడుక కంట రాజ్యంలో ఉన్న వివిధ రాజ్యాలలోని రాజులు వాళ్ళందరినీ పిలిచారంట. గొప్ప గొప్ప వాళ్ళని పిలిస్తే వాళ్ళు ఎవ్వరు కూడా పెళ్ళికి రావడానికి రెడీ లేదు. నాకు ఇప్పుడే పెళ్ళైంది, నాకు ఇప్పుడే పొలము నాటుతున్నాము, పొలము దున్నాలంటున్నాడు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తున్నారంట. నేను ఇప్పుడే ఆవును కొనుక్కున్నాను. చాలా విసుగొచ్చేసిందంట రాజుగారు. చెప్తాడు సేవకులతో, మీరు వెళ్ళి అక్కడ ఉన్న వారందరూ యోగ్యత లేదు కానీ వారందరికీ కూడా వెళ్ళి ఇన్వైట్ చేయండి. ఈరోజు ఎన్నో ఎన్నో గొప్ప స్థానాలలో నువ్వు ఉన్నావేమో కానీ దేవుని పిలుపు ఎప్పుడు నిన్ను పిలిస్తే పిలవకుండా, అంటే ఆ పిలుపుకి లోబడకుండా నువ్వు ఉంటే దేవుడు ఎంతో బాధపడతాడు. ఎంతకాలము నువ్వు ఒక్కదానివే ఒక్కనివే పోరాడతావు? ఆయనకు నీ జీవితాన్ని అప్పగించవా? ఎంతకాలము నీ జీవితాన్ని వ్యర్థపరచుకుంటావు?